జాగ్వార్ తెలుసు కదా మీకు, జాగ్వార్ ల్యాండ్ రోవర్ కంపెనీ ఇప్పుడు ఓనర్ దానికి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. Last minute race cancellation is heart breaking. ఏం తెచ్చిండా రేవంత్ రెడ్డి అంటే, మేమేమో మా కేసీఆర్ గవర్నమెంట్లో మేమేమో ఫార్ములా ఈ రేస్ తెస్తే ఈయన ఇంటర్నేషనల్ షేమ్ తెచ్చిండు, ప్రపంచంలో మన ఇజ్జత్ తీసిండు, అయితే పది మందిలా పరువు తీసిండు. ఇగో ఇది ఇంకొక ఫేమస్ డ్రైవర్, ఇగో నిసాన్ ఫార్ములా ఈ డ్రైవర్, ఈయన పేరు సాషా ఫెనెస్త్రాస్. ఈ హైదరాబాద్ ఈ ప్రీ గురించి ఆయన క్యాన్సిల్ కాగానే ఇచ్చిన statement, it's a shame, it's not on calendar. నేను ఇంతనే అంటే నేను ఇంటర్నేషనల్ షేమ్ తెచ్చినట్టు ఇగో జాగ్వార్ వాళ్ళు, నిసాన్ వాళ్ళు హైదరాబాద్లో ఈ ప్రీ క్యాన్సిల్ కావడం సిగ్గుచేటు అని చెప్పిన మాట. నేను ఉత్తనే గాలి మాటలు మాట్లాడతలేను. మేమేమి తెలివి లేకుండానో ఇంకో దానికోసమో దీన్ని చేయలేదు. ఇంకొక మాట చెప్తున్నా, నాకు విచిత్రం అనిపిస్తున్నది పేపర్లు చదువుతుంటే. రాసేటప్పుడు మీరు కూడా చూసుకోవాలి కదా కొద్దిగా. ఒక ఆయన రాస్తాడు, ktr చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. ఇలా ఉచ్చు ఏముంది బొచ్చు ఏముంది నాకు అర్థం కాదు. ఏం ఉచ్చు, దేనికి ఉచ్చు? నేనే చెప్పబడితే యాభై ఐదు కోట్లు ఇచ్చిన government has decided to fund. ఇక చెప్పేందుకు ఏముంది నాకు అర్థం కాదు. ఎన్నో ఈవెంట్స్కి ఫండ్ చేస్తాం మనం. ఈ జర్నలిస్టులు పోలేదా కొరియాకి ఫండ్ చేయలేదు గవర్నమెంట్? గవర్నమెంట్ డిస్క్రిషన్ బై అది. You can question, but it's a decision of the government ultimately. ఒక నగరం ఇమేజ్ పెంచుతందుకు, స్టేట్ ఇమేజ్ పెంచుతందుకు ఇంకా తప్పు ఎవలేదు నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి తప్పు. నువ్వు క్యాన్సిల్ చేయడం వల్ల ఇవాళ ఏం జరిగింది? పోయిన సంవత్సరం ఏడు వందల కోట్ల లాభం వస్తే ఓవరాల్గా హైదరాబాద్కు, ఇవాళ నీ దిక్కుమాలిన తెలివి తక్కువ నిర్ణయంతో ఇంటర్నేషనల్ షేమ్ వచ్చింది, ఒక ఏడెనిమిది వందల కోట్ల నష్టం వచ్చింది. ఏసీబీ అట, ఏసీబీ విచారిస్తుంది. అసలు ఏసీబీ ఫుల్ ఫామ్ తెలుసా రేవంత్ రెడ్డికి? తెలుసా అనుకో, బ్యాగ్లతో దొరికినోడికి ఎందుకు తెలియదు కానీ anti corruption bureau. Anti corruption bureau ఎప్పుడు వాడాలండి? కరప్షన్కు యాంటీగా వాడాలి. ఇలా కరప్షన్ ఏడుంది, కాకరకాయ ఏడుంది? నేను అడుగుతున్నా, చెప్పు నువ్వు నాకు. యాభై ఐదు కోట్లు పంపిన మాట వాస్తవం. దేనికి పంపినాం? రేసు ఉండాలి, హైదరాబాద్ ఉండాలి పంపినాం. మరి వాళ్ళకి నాకేమైనా నచ్చినాయా? నేనేమైనా దాచుకుంటున్నా? ఎవరి మీద పెట్టాలి నిజానికి కేసు? హైదరాబాద్కు నష్టం కలిగించినందుకు రేవంత్ రెడ్డి మీద ఈ తెలివి తక్కువ నిర్ణయం తీసుకున్నకు ఆయన నాయకత్వం వహిస్తున్న మున్సిపల్ శాఖ మీద పెట్టాలి. ఇచ్చిన కాంట్రాక్ట్ బ్రీచ్ నువ్వు చేసి పైసలు మిగతా కట్టక హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతీసి సిగ్గుచేటైన పని చేసి ఇట్లాంటి చేస్తే ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ ఉంటుందా అండి? Government is a continuous institution. ఒకడు పోయి ఒకడు వస్తాడు, ఇక రెడ్డి వచ్చే మొదలాడు అంటే కుదురుతుందా? కొత్తగా వస్తే మళ్ళీ మొదటికెళ్ళి మొదలు పెడతారా ఎవడన్నా?